Hariteja Hari కథలకి కమర్షియల్ బ్రేక్స్ వస్తుంటాయి అప్పుడప్పుడు, ఆ, మళ్ళీ రీస్టార్ట్ అవుతూ ఉంటది ఒక బ్యూటిఫుల్ అకేషన్ తో. సో ఈసారి occasion is really beautiful and most most awaiting occasion, and that is మా చెల్లి పెళ్ళి. సో మళ్ళీ వ్లాగ్స్ చేయడం స్టార్ట్, అంటే పెళ్లి వ్లాగ్స్ కొన్ని చేసి I want to keep that as a memory and also show you how everything went. ప్రస్తుతానికి ఈ వ్లాగ్ అయితే మాత్రం మేము జ్యువెలరీ షాపింగ్ తో మొదలెడుతున్నాం. So now we're we're gonna reach Kalasha in some time. పెళ్లి jewellery and reception for everything అక్కడే we're going to shop.
Hi.
Okay, we gonna shop really really beautiful jewellery now, can't wait. లోపలికి వెళ్ళమ్మా. Kalasha is like my favourite and also నాకేది కావాలన్నా అలా దొరికిపోతుంది అనమాట. ఆనందం పట్టలేకపోతున్నాం.
అదేలే.
So we will check the jewellery. Love మ్యారేజెస్లో ఉండే సుఖం ఎలా ఉంటుందో వీళ్ళని చూస్తే తెలుస్తుంది. రెండు రోజుల్లో పెళ్లి పెట్టుకుని ఇంకా కలిసి తిరుగుతున్నారు. మమ్మల్ని తన్నేవారు అట్లా కలిసి తిరిగితే. మేమేం కలిసి తిరగట్లే, కలిసి ఉంటున్నారు.
ఓ షీష్.
చూపి ఒకసారి వ్లాగ్లో మీ ఆయన్ని.
ఇప్పుడే కట్ చేసా కాల్. నాకు మా ఆయన గాజులు కొనడానికి వెళ్ళారు.
కావాలనే చేసావు కదా జ్యువెలరీ. నాకా నీకా నిత్యం?
అదే డౌట్ ఉంది మాస్టర్.
నా పేరు చెప్పుకుని నీకు,
నీ పే నా పేరు చెప్పుకుని నీకక్క.
అది యాక్చువల్లీ నిజం. మంచి జ్యువెలరీ మా చెల్లెలకి చూపించండి.
ఆ, ఇలానే అనాలి. తర్వాత నాకు వచ్చిన మంచి జ్యువెలరీ అంతా బాగుందని దొబ్బేయాలి.
లేదు లేదు లేదు, నువ్వు మొత్తం సెలెక్ట్ చేసుకున్నాక నేను చేసుకుంటా. Because నేను ఏం సెలెక్ట్ చేసుకున్నా అదే నీకు కావాలి, అదే నీకు నచ్చుతుంది కాబట్టి.
Photo photo.
నీకు పెళ్ళవుతుందా నిత్య? నాకు కూడా పెళ్ళవుతుందా? చూస్తూ చూస్తూ ఎదిగిపోయావు నిత్య. ఆ చేతికి బ్యాండ్లు వేసుకుంటే చాలా మంది కనెక్ట్ అవుతారులే నిత్య.
ఎవరికి?
మనకి. నువ్వు ఆల్రెడీ వచ్చి జ్యువెలరీ చెక్ చేసావా?
నేను ఇక్కడికి వచ్చి రింగ్స్ చెక్ చేసా and I got my ring already.
Show it, show it.
It is my engagement ring.
Wow, so you took it from Kalasha?
No, my fiance took it from Kalash.
Yeah, your fiancé took it and proposed and surprised and నడుస్తుంది.
Hello.
చాయ్ ఇస్తారా? ఆయన పారిపోతున్నారు నా నుండి.
Just twenty minutes ago she had a chai and now
అడిగారా నేను డీటెయిల్స్? అయినా నేను బ్లాక్ చేయడం వల్ల నా ఫ్యాన్స్కి నా మా ముఖార విందాన్ని చూపించలేకపోతున్నా నిత్య.
నేను చూపు, నువ్వు అటు వెళ్ళి నా చీర.
అబ్బా అబ్బా, చీర రివీల్ అయిపోతుందనా? మీ ఆయనకేగా, మీ ఆయన చూడట్లే వ్లాగ్.
నేను చెప్పాలా?
ये pallu I will say.
నేను ఉన్నానంటే మా ఆయన చూస్తాడు. అమ్మా,
In uh, visiting stores and shopping is they they offer coffee and tea. వెళ్ళిన వెంటనే ఏమైంది దాంట్లో? పెళ్లి కూతురుకున్న ఎక్సైట్మెంట్ పెళ్లి కూతురు అక్కకి ఎందుకు ఉంటుందండి?
గిట్టి కాదండి, మీరు టీలు కాఫీలు తాగడానికి నాకు వస్తున్నారని తెలుసుకోలేకపోయానండి.
I'll have sandwich.
ఇప్పుడు no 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 food.
sandwich, అయ్యో, Have it.
No food.
పునుగులు, మైసూర్ బజ్జీ.
ఇంకో one hour అయ్యాక.
She's a very supporting sister. Oh my God.
Okay fine, I not do anything.
No no no
I I see my jewellery.
no no I just complimented her.
Sounded sarcastic.
No, not at all.
చెవి మీద నుంచి జుట్టు అట్లా కిందికి వెళ్ళాలి, అప్పుడు జ్యువెలరీ అందం తెలుస్తుంది. ఒక్క నిమిషం ఒక్క నిమిషం, నేను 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 నేను
అది అలా అది అలా వెళ్ళాలంటే నువ్వు ఇది ఇలా డ్రాప్ చేయాలి. జ్యువెలరీ అందం చెవిపై నుంచి జుట్టు వెళ్తే వస్తుంది. చెప్పు, పాపం తెలీదు జనాలకి.
తెలుసుకుంటారు.
అక్క ఎందుకు అల్లుతున్నావే?
పూల జడే కదా అక్కడ వేసేది. Very professional behaviour I do you know. పిలిచేము మీ ఓన్ ఈడనే కట్టేసేము. కళాశాల పవిత్రం చెప్పి పెళ్ళిళ్ళు కూడా చేస్తున్నాం కళాశాల. On spot weddings with jewellery. మా చెల్లి పెళ్ళి. దేవసేన, అన్ఫార్చునేట్లీ మీ వాడు బాహుబలి కాదు.
నానా
ఎడిటింగ్ తీసి పెద్ద ముక్కు అదృష్టం అమ్మా. నేను ఏం మాట్లాడినా నువ్వు అఫెండ్ అయితే నేనేం చేయను.
అఫే అంటే టీ అన్నా, టీ అంటే ఇవ్వండి పాపం.
ఏ జుట్టు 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 జుట్టు
నాకేమో మా ఆయన తర్వాత నీదైతే
మా.
మా అమ్మాయా? మా మా చెల్లె చాలా హ్యాపీగా ఫీల్ అయి ఉంటుంది ఫస్ట్ టైం. ప్రతి చోట మీ మీ అమ్ మీ అక్- మీ చెల్లె అని తనని నన్ను అడుగుతారు. ఇప్పుడు నా కూతురు అని అడిగారు మీరు డైరెక్ట్. మా చెల్లి మా చెల్లి మా చెల్లి పెళ్ళి.
అది అడగలేదు వాళ్ళు, జస్ట్ మీ చెల్లె మీ కూతురా అని అడిగారు అంతే.
జ్యువెలరీ ట్రై చేస్తుంది కళాశాల. నేను vlog.
Sorry.
No, it's absolutely fine. I'm anyways mom to her. Your your right.
ఏంటే గ్యాప్లు, నువ్వు నువ్వు గోడ మీద బల్లివే నాకు కూడా.
నేను నీకు తల్లినే.
ఓకేనా?
ఆ, ఇది పెట్టుకునేస్తావా?
వెళ్ళిపోనా అట్లనే ఇంటికి వెళ్ళిపోనా పెట్టుకొని.
ఉమ్, వెళ్ళిపో. వెనకాలే వస్తారు రెండు నాలుగు సుమోలు వేసుకుని.
We'll first take the sari. దీన్ని జాగ్రత్తగా మడతేసి పెట్టావా? లిటిల్ బిట్ ఫోబియా అవుతుంది నాకు.
ఓకే రా, తీసేసా. టీ బాగుందండి, అల్లం వేసారు. జ్యువెలరీ కోసం వచ్చి చాయ్ బాగుంది, చాయ్ బాగుంది చెప్పాను నేను. చెప్తే పెద్దవాళ్ళు చెప్తే మాట వినాలి.
కొంచెం డిఫరెంట్గా ఉందంటే this is giving you a little different look.
Different.
అంటే ఇప్పుడు suddenly when I'm coming, I'm like, oh, I've never seen this అన్నట్టు ఫీలింగ్ వస్తుంది.
Yeah, because yeah, అలా ఉంది. ఈ- మీ- ఇందాకటిది proper match ఉంది.
That's classic, that's proper classic. This is this will give you different look altogether.
Just
ఇది కాదు, we'll give you better, we'll give you better అని చెప్పి చూడు అసలు.
yeah, their involvement for the look for bride is really, thank you so much. Set ఇంకా
ప్రాబ్లీ ఎలా అయినా కొంచెం this is very nice కదా తేజు.
చూపించండి ఒకసారి. ఇది ఫిక్స్ చేసుకోవచ్చు మీకు, పర్ఫెక్ట్ ఉంది.
వెరీ పిటి, కొంచెం హ్యాంగ్ అవుతూ ఇయర్ రింగ్స్ కూడా.
Done, okay, I'm done.